నమస్కారం స్నేహితులారా, ఈరోజు బిగ్ బాస్ హౌస్లో జరిగిందేంటంటే పూర్తిగా ధమాకా. దమ్ము శ్రీజ రీఎంట్రీ ఇచ్చి నామినేషన్స్ చేయబోతుందని తెలిసిన క్షణం నుంచే ఆడియన్స్లో జోష్ వేరే లెవెల్లో ఉంది. అంచనాల్ని అందుకుంటూ ఒక్కరిని నామినేట్ చేయడానికి వచ్చి ముగ్గురితో కబడ్డీ ఆడేసింది శ్రీజ. Bigg Boss I am back అంటూ హౌస్లో అడుగుపెట్టిన శ్రీజ మొదటి టార్గెట్ మాధురి. ఏంటి మాధురి గారు, మాస్ మాధురియా రాజుగారా, పేరు తెలియట్లేదన్నమాట అంటూ పాత గొడవని మళ్ళీ రాజేసింది. గేమ్ ఆడడానికి వచ్చారా, బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చారా అని ప్రశ్నించింది శ్రీజ. అవును, బాండింగ్స్ పెట్టుకోవడానికే వచ్చా అని మాధురి గర్వంగా చెప్పడంతో అదే బాగుంటుంది మీకు అంటూ సెటైర్లు వేసింది దమ్ము. తరువాత తనూజ వంతు. ఒక పర్సన్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మిమ్మల్ని క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, మీరు వెళ్ళి అదే పర్సన్ దగ్గర జాలీగా రాజు రాజు అని బాండింగ్ ఏంటో నాకు అర్థం కాలేదు అని నేరుగా అడిగేసింది శ్రీజ. సపోర్ట్తోనే ఎంతకాలం విన్ అవుతారు అని ప్రశ్నిస్తూ భరణి, ఇమాన్యుయల్, కళ్యాణ్ అందరూ తనుజాకి సపోర్ట్ చేసిన ఉదాహరణలు చెప్పేసింది. మన ఇద్దరం ఫస్ట్ సెకండ్లో ఉంటే అక్క అంటున్నావు కదరా, టైటిల్ నాకు ఇచ్చే అని అంటావేమో అని నాకు మిమ్మల్ని అక్క అని పిలవాలనిపించడం లేదు అంటూ ఏకిపారేసింది. బిగ్ బాస్ ఆపడానికి ట్రై చేశాడు, కానీ శ్రీజ ఆగలేదు. తన మెయిన్ టార్గెట్ వైపు తిరిగింది. కళ్యాణ్, నువ్వు అమ్మాయిల పిచ్చోడువా అని ముఖం మీదే అడిగేసింది. ఆ పిచ్చోడు కామెంట్ చేసిన రమ్య మాధురి ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళ మీద నామినేషన్ వేయలేదు అని ప్రశ్నించింది. చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాం, ఎవ్వరికి భయపడుతున్నావు అంటూ వరుస ప్రశ్నలతో మూలకెట్టేసింది. కళ్యాణ్ డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. రమ్యతో గంట మాట్లాడాను, సారీ చెప్పింది అన్నాడు. కానీ శ్రీజ ఆగలేదు. నీ వ్యక్తిత్వంపై మచ్చ వేసినా కూడా నువ్వు ఏం చేయకుండా ఊరుకుంటావా? తనూజ విషయంలో కూడా తెచ్చేసింది శ్రీజ. ఒక వారం నుంచి తనూజాను నామినేట్ చేస్తా అని చెప్పావు, కానీ ఎందుకు చేయలేదు? కళ్యాణ్ వివరాలు ఇచ్చాడు. రమ్య ముందే పాయింట్లు చెప్పింది. నేను కాపీ క్యాట్ అవ్వడం ఇష్టం లేదు అన్నాడు. తనూజ నా కోసం స్టాండ్ తీసుకుంది, వెంటనే నామినేట్ చేస్తే నేను బ్యాడ్ అవుతాను అంటూ సమర్థించుకున్నాడు. కానీ శ్రీజాకి సంతృప్తి లేదు. నీ క్యారెక్టర్ బ్యాడ్ చేసిన వాళ్ళ మీద వద్దు, వేరే వాళ్ళ మీద పాయింట్ ఉన్నా నేను వెళ్ళను అనుకుని ఏమీ లేని సంజనా గారి మీద నామినేషన్ వేశావు, చాలా సేఫ్ గేమ్ అంటూ పాయింట్ బ్లాంక్ గా చెప్పేసింది. చివరికి కళ్యాణ్ తగ్గాల్సి వచ్చింది. బయట వాళ్ళు ఎన్నో చెప్తారు, కానీ నువ్వు ఎట్లా ఉన్నావో, నీ జెన్యూనిటీ ఎలా ఉందో నీకే తెలుస్తుంది. అది కోల్పోకుండా ఆడు కళ్యాణ్, అంతే నా పాయింట్ అంటూ మూడు నామినేషన్లు దింపి శ్రీజ హౌస్ నుంచి బయటకెళ్ళింది. ఒక్క నామినేషన్ ముగ్గురికి గుణపాఠం. ఇదే Sreeja style. Total episode mass masala.